Hello, welcome back to my channel Sneha Srinadh. తక్కువ మసాలాతో ఎక్కువ టేస్ట్ ఉండే chicken curry అయితే చూద్దాం. ముందుగా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ శుభ్రం చేసుకున్న chicken తీసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి శుభ్రం చేసుకున్న chicken వేసుకొని half tablespoon salt, half tablespoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల నీసు వాసన పోయి chicken ముక్కలకి ఉప్పు అంతా బాగా పడుతుంది. మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము.
మీరు ఇప్పుడు chicken బట్టి టమాటాలు అయితే తీసుకోండి. రెండు లేదా మూడు టమాటాలు తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు చూపించిన విధంగా బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోండి. పుదీనా లేకపోతే స్కిప్ చేసేయండి. నా దగ్గర అయితే అల్లం పేస్ట్ ఉందనేసి అల్లం పేస్ట్ వేసుకున్నాను. మీ దగ్గర అల్లం పేస్ట్ లేకపోతే తెల్లగడ్డ అల్లం అయితే వేసుకోండి. ఇలా చూపించిన విధంగా మిక్సీ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం chicken అయితే బాయిల్ చేసాం కదా, ఏదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారా, chicken కూడా వాటర్ అంతా ఎనికిపోయి చాలా బాగా కుక్ అయింది.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత తగినంత ఆయిల్ అయితే తీసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లి ముక్కలను కూడా దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గటానికి నేనైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, త్వరగా మగ్గిపోతాయి. ఇలా సాల్ట్ వేసుకుని కొంచెం అయితే ఫ్రై అయితే చేసుకున్నాను. చూసారా, ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అనేది దీంట్లోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అడుగు మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. ఒకవేళ అడుగుగాని మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. ఒకవేళ అడుగుగాని మాడిపోతే కొంచెం వాటర్ చల్లుకుంటా ఫ్రై చేసుకోండి, ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు పచ్చివాసన అంతా పోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon chicken masala, one tablespoon salt, half tablespoon garam masala వేసుకొని ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇలా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. చూసారా, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, లేదంటే అడుగు మాడిపోతుంది. చూసారా, ఆయిల్ అంతా అయితే పైకి అయితే తేలింది. ఇప్పుడు మనం ఇందాకలా బాయిల్ చేసుకున్న చికెన్ని దీంట్లోకి అయితే ఇప్పుడు వేసేసుకుందాము. chicken వేసుకొని ఇలా మొత్తం అయితే మిక్సీ అయితే చేసుకోవాలి. చికెన్కి బాగా మసాలా అంతా పడుతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి. టైం పడుతుంది కానీ టేస్ట్ మొత్తం చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలతో సహా అయితే తినొచ్చు ఈ chicken curry అనేది, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా ఒకసారి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి.
ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి వాటర్ అయితే తీసుకుందాము. మీరు గ్రేవీని బట్టి తీసుకోండి వాటర్ అనేవి. నేనైతే గ్రేవీని తగ్గట్టుగా తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ అంతా పోసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మీరు ఉప్పు కారం అవన్నీ అయితే ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. హైలో పెట్టుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. చూసారా, ఆయిల్ అంతా అయితే పైకైతే తేలుతుంది.
ఇప్పుడు కొంచెంసేపు సిమ్లో పెట్టుకొని ఇలా కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకోండి. కర్రీ కూడా చాలా దగ్గరికి పడింది. మీరు గ్రేవీని బట్టి అయితే ఇలాగా కుక్ చేసుకోండి. కొంచెం వాటర్ వాటర్గా కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారా, కర్రీ అయితే చాలా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు.
నేనైతే ఇలానే ఆఫ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వడలోకి ఇలా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూసారా, ఎంతో టేస్ట్కరమైన రుచికరమైన చికెన్ కర్రీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. బాయ్.